ఎంతో రుచిగా ఉండేటువంటి గోరుచిక్కుడు వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకుంటాము. పైగా బోల్డ్ అంత ఫైబర్ ఉంటుందన్నమాట. గోరుచిక్కుడిని హెడ్ అండ్ టైల్ తీసి విధంగా కట్ చేసి పెట్టేసుకుంటామండి. ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో one and half tablespoon oil వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక పది, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని వెంటనే మనము కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు పీసెస్ని పోపులో యాడ్ చేసేసుకుంటామండి. మీకు కావాలంటే ముందే కుక్కర్లో గోరుచిక్కుడిని బాయిల్ చేసుకుని, అంటే ఒక రెండు విజిల్స్ వేపించేసుకుని కూడా పోపు చేసుకోవచ్చు. కాకపోతే నేను డైరెక్ట్ గానే వేసుకుంటున్నానండి. ఇంకా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి చక్కగా దీన్ని వేగనిస్తామండి. మంచిగా ఇది కలర్ మారి చక్కగా సాఫ్ట్ అయ్యే వరకు మనం వేగనిస్తాం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, కొంచెం కలర్ మారింది. ఇందాక గ్రీన్ కలర్ది మనకి లైటర్ షేడ్కి వస్తూ ఉంటుంది. మూత పెట్టి ఉడికించుకుంటే ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా చక్కగా మగ్గిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్న నువ్వుల పిండిని యాడ్ చేసేస్తాము. ఎంత యమ్మీగా ఎంత టేస్టీగా ఉంటుందో.
ఒక నిమిషం పాటు వేగనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేయడమే.
వేడివేడి అన్నంలో ఈ ఫ్రై కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి.
దీనికి సైడ్ డిష్గా ఏదైనా పప్పు కలగల కూర కానీ లేదా లిక్విడ్ ఐటమ్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది.
ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.